తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో జరిగిన విజయోత్సవ ర్యాలీలో వేలాదిగా పాల్గొన్న దళిత నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో జరిగిన విజయోత్సవ ర్యాలీ సన్మాన కార్యక్రమంలో భాగంగా తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామం వై జంక్షన్ నుండి విజేతలు దాట్ల సుబ్బరాజు, ఎంపీ గంటి హరీష్ మాథుర్లకు భారీ క్రేన్తో గజమాలను వేసి ఘన స్వాగతం పలికి సీతారామపురం ప్రతాప్ నగర్ వరకు గుర్రపు బండిలో ఆకర్షణీయంగా అభిమానుల మధ్య ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ భవనంలో సన్మాన సభ జరిగింది. వేలాది మంది హాజరయ్యారు. గ్రామాల వారీగా అందరితోనూ విజేతలను తెలుగుదేశం పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో సన్మానాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలం పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ మొదటగా సన్మానించారు. వరుస క్రమంలో ఉమ్మడి కూటమి పార్టీలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులు సన్మానించారు. అనంతరం శాసనసభ్యులు ఎంపీ సన్మాన కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడారు.
ప్రజలందరి తరపున చెడును
ప్రజాసేవకై ఆకలి విలువ తెలిసిన వాడై సాయం కదినాడుగా ప్రజాబలం పద పదరా అమలాపురం చల్లెత్తుకుందిరా పసుపు బలం పద పదరా అమలాపురం. యువతకు ఉద్యోగాలు, బహుజన సంక్షేమాలు, ప్రతి మహిళకు అవకాశాలు, ప్రగతివేగా పసుపు బలం ప్రజాబలం పద పదరా అమలాపురం చల్లెత్తుకుందిరా పసుపు బలం పద పదరా అమలాపురం హరిసన్నాడులే ప్రజాబలం.
ఏంటి అదండి?
వచ్చి సన్మాన కార్యక్రమం చేయవలసి వచ్చిన
ఎమ్మెల్కే నగరం మీరు వేసిన
కంగారు పడి సాఫీగా చేయాలండి. ప్రతి ఒక్కరు క్రమశిక్షణ.
దయచేసి పైన.
అదేవిధంగా మల్లవరంచిని రాష్ట్ర తెలుగు యువత ఆర్గనైజ్ సెక్రటరీ దూర్పూడి.
ప్రతి ఒక్కరికి ఇక్కడ వేదిక పైన ఉన్న, అలాగే వేదిక ముందు ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకి కూడా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా. మీరందరూ ఆనాడు నేను ఎన్నికలకి ఆఖరి రోజున ఆ రోజుని కూడా పొద్దున్న మీ అందరితో ఇక్కడే ర్యాలీ చేయడం జరిగింది. ఆనాడు మీరు అందరూ మాట్లాడారు, చాలా సమస్యలు ఉన్నాయని కూడా తెలియచేయడం జరిగింది. ఆనాడు మీరు చెప్పారు, తాళ్ళరేవు మండలంలోని ఈ డ్రైన్ సమస్య ఉంది, అలాగే ఇక్కడ ఉన్న అంబేద్కర్ భవనం గురించి ఆనాడు మా నాన్నగారు ఆయన దీన్ని ప్రారంభిస్తే ఖచ్చితంగా వీటిని అన్నింటినీ కూడా మీరు బాధ్యత తీసుకుని పూర్తి చేయమని తెలియజేశారు. నేను ఆనాడు చెప్పిన ఒక మాట మళ్ళీ ఇప్పుడు అధికారంకి వచ్చి ఒక మాట మాత్రం నేను మార్చను. ఖచ్చితంగా ఆనాడు మీకు ఇచ్చిన మాటని నేను కట్టుబడి ఉంటానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. ఆ రోజు మీరు అందరికీ ఒకే మాట తెలియజేశా, నాకు ముఖ్యమైన కార్యక్రమాలు రెండు ఉన్నాయని. ఖచ్చితంగా ఆ రోజు నేను ఇచ్చిన మాట ఆ రైల్వే కూతని 5 సంవత్సరాల్లోని మీకు వినిపిస్తానని. అలాగే మీకు ఇక్కడ చాలా వరకు ఓఎన్జిసి అయినా సరే, వేదాంత అయినా సరే, గేల్ సమస్యలు, గేల్ అయినా సరే, ఈ వ్యవస్థలు ఇక్కడ ఉన్నాయి. కానీ ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ కూడా వాళ్ళు ప్రాధాన్యత ఇవ్వట్లే. అధికారంకి వచ్చిన తర్వాత మొన్న వచ్చిన వెంటనే కూడా వాళ్ళతో మాట్లాడి మొదటి అంశం దాని మీద వాళ్ళతో మాట్లాడుతుంది. ఇక్కడ మీరు ఖర్చు పెట్టాల్సిన సిఎస్ఆర్ నిధులైనా సరే, లేకపోతే లోకల్ ఎంప్లాయ్మెంట్ అయినా సరే, ఈ రెండింటిని మీరు ఏదో విధంగా ఈ 5 సంవత్సరాలు ఎక్కువ ప్రాధాన్యత బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఇవ్వాలని కూడా వాళ్ళని అడగడం జరిగింది. ఖచ్చితంగా మనకి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చే బాధ్యత, అలాగే నిధులతోని మనం పూర్తి చేసుకున్న లోకల్ సమస్యలు కూడా ఉపయోగిస్తానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటా. అలా మీరందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకున్నాను. నా ధన్యవాదం తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మరి విజయోత్సవ ర్యాలీ విజయవంతం చేసిన మరి ఎస్సీ సోదరులందరికీ, మరి ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న తెలుగుదేశం party, Janasena party, BJP party కుటుంబ సభ్యులందరికీ, ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. నన్ను కూడా పిలిచి ఇంత గొప్పగా సన్మానం చేసే కార్యక్రమంలో ఈ మండలంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు వచ్చి పెద్ద ఎత్తున మాకు సన్మానం చేసినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం. అదేవిధంగా మరి ఎన్నికల్లో కూడా మరి ఎస్సీ సామాజిక వర్గం అంతా కూడా ఆ రోజు మన వివేకానంద గారు, చెల్లి అశోక్ గారు మన నియోజకవర్గంలో ఉన్న అన్ని హ్యామ్లెట్స్కి ఏ మండలానికి ఆ మండలంలో ఉన్న నాయకులందరినీ, మన వేదిక పైన ఉన్న నాయకులందరినీ కూడా కలుపుకుని ప్రతి దళిత వాడికి వెళ్ళి ఆ గ్రామాల్లో ఏ సమస్యలు అన్నీ కూడా నోటు నాకు అశోక్ నాకు ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మరి గ్రామాల్లో మరి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మరి కమ్యూనిటీ హాల్ కానీ, మరి అదేవిధంగా ప్రసాద్ చెప్పినట్టుగా ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా ప్రోత్సాహంలో కూడా మాకు భాగం కల్పించాలని చెప్పారు. తప్పనిసరిగా అంటే ఈ సంవత్సరం మనం సుమారు 150 మందికి ప్రోత్సాహంలో మరి ఎప్పుడూ లేనటువంటి మనం 150 మందిని ప్రోత్సాహం స్కీమ్లో జాయిన్ చేశాం. రిలయన్స్ గుజరాత్లో ఉద్యోగ అవకాశాలు మండలంలో అంటే మొదటగా గాడిమొగ, భైరవపాలెం, మరి మల్లవరం గ్రామాలు దత్తత గ్రామాలు కాబట్టి ఆ ఊర్లో ఎంతమంది పాస్ అయితే అంతమందికి కూడా చదువుకునే అవకాశం ఇస్తున్నారు. దాంతోపాటు ఈ మండలంలో ఉన్న పేదలు ఎవరైతే పేదలు బాగా చదువుకోని ఉన్నారో మరి ఎస్సీ వారికి కూడా తప్పనిసరిగా అవకాశం ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అదేవిధంగా ఉద్యోగ అవకాశాల్లో కూడా మీకు భాగం కల్పిస్తాం. ఎందుకంటే అరాచకాలు మరి ఎస్సీ సామాజిక వర్గానికి అయితే తీవ్రమైన అన్యాయం చేసి 27 పథకాలు రద్దు చేసి అందరితో ఓసీలతో సమానంగా చూశాడు తప్ప ఆ రోజు మరి భారత రాజ్యాంగంలో పెట్టిన అంశాలన్నీ కూడా తొంగలో తొక్కి జగన్మోహన్ రెడ్డి సొంత రాజ్యాంగం రాశాడు. కాబట్టి ఈరోజు ఎస్సీ సోదరులందరూ పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి మన నియోజకవర్గం నుంచి 38,500 ఓట్ల మెజార్టీ, అదేవిధంగా మన హరీష్ మాధుర్ గారికి, హరీష్ బాలయోగి గారికి 3,43,000 ఓట్ల మెజార్టీ అంటే అది సామాన్యమైన విషయం కాదు. కూడా కీలక పాత్ర పోషించి ఈసారి బాగా చేశారు కాబట్టి అంత మెజార్టీ వచ్చింది. కాబట్టి తప్పనిసరిగా మా నియోజకవర్గంలో మేజర్గా ఉండే సామాజిక వర్గం ఫస్ట్ ఎస్సీ సామాజిక వర్గం. మీరు అంత ఘనంగా మమ్మల్ని సన్మానించడం కూడా చాలా సంతోషంగా ఉంది.